హాయ్, ఈరోజు మనము జస్ట్ మెజర్మెంట్ ప్యాంట్ ఉన్నప్పుడు దీని మీద బాడీ మెజర్మెంట్స్ మన దగ్గర లేనప్పుడు ఈ స్టిచ్ చేసిన ప్యాంట్ తోటి కొలతలు తీసుకొని మనం సెమీ పటియాల ప్యాంట్ మార్కింగ్ ఎలా పెట్టాలి అనేది ఈరోజు ఈ ఆదికి వచ్చిన ఈ ప్యాంట్ మీద నేను తీసి మీకు ఈరోజు మార్కింగ్ చేసి నేను చూపిస్తాను ఎలా తీసుకోవాలి అని అనేది. మనకి ఏంటంటే నార్మల్ ప్యాంటు ఇలా ఉంది కదా, సో ఇప్పుడు దీన్ని నేను మెజర్మెంట్స్ కొలతలు తీస్తాను. కొలతలు తీసి ఈ ఫ్యాబ్రిక్ మీద నేను మార్కింగ్ చేసి pantcutting చేస్తాను అనమాట, చాలా ఈజీగా. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి నార్మల్ ప్యాంట్కి సెమీ పటియాలాకి టూ పార్ట్స్ ఉంటాయి. ఇది పైన పార్ట్, ఇక్కడ నుంచి ఇది కింద పార్ట్. కింద పార్ట్కి ప్రిల్ పెట్టుకుంటాం అనమాట, పైన పార్ట్కి బెల్ట్ అండ్ ఇక్కడ మనకి నాడా వచ్చేస్తుంది. మనం ఫస్ట్ ఏంటంటే కింద పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి ఇది ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఎండింగ్ దాకా ఇది చూడండి థర్టీ ఇంచెస్ ఉంది. టేప్తో చూసుకున్నప్పుడు ముప్పై ఇంచులు ఉందన్నమాట. మనం ఈ ముప్పై ఇంచుల్ని మనం ఇలా రాసి పెట్టుకుందాము, థర్టీ ఇంచెస్. అండ్ పైన పార్ట్ పైన పార్ట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. ఈ సెవెన్ కూడా మనం ఇలా రాసి పెట్టుకుందాం. ఇంకా వెడల్పు అనేది సెమీ పటియాలాకి ఎంత వెడల్పు ఉన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. అండ్ ఈ కింద కాలి లూజు, ఈ కింద కాలి లూజ్ కూడా మనం చూసుకోవాలి, సెవెన్ ఇంచెస్ ఉంది. ఈ సెవెన్ కూడా మనం రాసి పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇది మనం కట్ చేయాల్సిన ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగో చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది. ఇది మొత్తము ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది. క్లోజ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఇది హైట్ కింద పార్ట్ మనం ప్యాంట్ కింద పార్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ హైట్ ఏంటంటే థర్టీ ఇంచెస్ అని చెప్పాను కదా, ఆ థర్టీ ఇంచెస్కి four inches plus four inches మనం కలుపుకోవాలి. ఎందుకంటే కింద మనం పట్టీ పెడతాం కదా ప్యాంట్కి, ఆ పట్టీ కోసం అండ్ ఖర్చుకి మొత్తం ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకొని thirty four inches thirty four inches mark చేసుకున్నాను. ఇక్కడ కింద ఖాళీ లూజ్ తీసుకున్నా సెవెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్. ఇప్పుడు మనం ఏంటంటే ఇటు వెడల్పు ఎంతన్నా ఉండొచ్చు అనమాట. సెమీ పటియాల ప్యాంట్కి అటు వెడల్పు ఎంతన్నా ఉండొచ్చు. ఎంతన్నా ఉన్న ఈ ఎండింగ్ మనం పిస్తా తీసుకోవాలి. పిస్తా ఎంత తీసుకోవాలి అంటే పిస్తా హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకోవాలి. నైన్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచులో ఇట్లా బాక్స్ కొట్టేసుకోవాలి.
బాక్స్ కొట్టుకొని ఇందులో ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని ఇలా మనం రౌండ్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ ఖాళీ లూజ్ ఉంది కదా, ఈ లూజ్ దగ్గరికి మనం టేప్ కానీ స్కేల్ కానీ ఇలా పెట్టేసుకొని ఇలా గీత కొట్టేసుకోవాలి. మనం బాడీ మెజర్మెంట్స్ మన దగ్గర లేనప్పుడు ఇలా ఆదికి వచ్చిన ప్యాంట్ని ఇలా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు కింద పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సారీ, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి ఒక టూ ఇంచెస్ ఖర్చు తీసుకోవాలి. ఈ ఖర్చుకే మనం ఇది కలుపుకోవాలి. హైటు, ఖాళీ లూజు అండ్ ఖర్చు. ఇది వచ్చేసి పిస్తా, పిస్తా వచ్చేసి నైన్ ఇంచెస్. ఇందులో వన్ ఇంచ్ రౌండ్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం కటింగ్ చేద్దాము. దాన్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇదిగో ఇది అసలు థర్టీ ఇంచెస్. ఇది వచ్చేసి ఈ ఫోర్ ఇంచెస్ నేను బెల్ట్ కోసం తీసుకున్నాను కదా, ఈ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా నేను మనం కింద పట్టీ వేస్తాం కదా ప్యాంట్కి, దానికోసం తీసుకున్నాను. ఇది అసలు లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఇది ఖర్చు. ఇది పిస్తా, పిస్తా వచ్చి నైన్ ఇంచెస్. ఇంకా మనం ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసుకుందాము. ఇక్కడికి వచ్చేసరికి మనం ఈ పిస్తాని ఇలా రౌండ్ షేప్లో తీసేసుకోవాలి. ఇదండి, ఇది కింద పార్ట్ ప్యాంటు కంప్లీట్ అనమాట. ఓపెన్ చేస్తే ఇప్పుడు కింద పార్ట్ కంప్లీట్ అయింది కాబట్టి పైన పీస్, పైన పీస్ అయితే యాక్చువల్గా అతుకులు వస్తాయి, దీనికైతే అతుకులు రాలేదు. ఇప్పుడు ఇది పైన పార్ట్ తీసుకోవాలి. పైన పార్ట్ హైట్ సెవెన్ ఇంచెస్ ఉంది కదా, సెవెన్ ఇంచెస్ మనకి ఈ బెల్ట్ ఇక్కడ నాడా కట్టుకోవడానికి ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం కలిపి నైన్ ఇంచెస్ అవుతుంది ఈ హైట్. ఇప్పుడు వెడల్పు ఏంటంటే ఇలా తీసుకోండి, ఇలా ఎంత అయితే ఉందో దీనికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇది చూసారా, ట్వంటీ త్రీ ఉంది. ట్వంటీ త్రీ ఉందంటే మనం ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. ఇది టూ ఫోల్డింగ్స్లో ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ అంటే twenty five twenty five fifty inches. చూడండి, హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ వెడల్పు వచ్చి ట్వంటీ ఫైవ్, రెండు మడతల మీద ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఇంచెస్ నడుము అనమాట.
ఇదండి కంప్లీట్ అయిపోయింది కటింగ్. ఇది వచ్చి కింద పార్ట్, ఇది వచ్చి పైన పార్ట్ అనమాట, సెమీ పటియాల. సో కటింగ్ అయితే ఇంతే అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.